చాలా రేరు. దట్టు మన స్టేట్లో ఒక స్పెషల్ ఏంటంటే 90% పాపులేషన్ మనం ఆల్రెడీ కవర్ చేసాము. అది కాకోకుండా 22 లక్షల ఫ్యామిలీస్ మనం ఈహెచ్ఎస్ కింద మనం ఆల్రెడీ కవర్ చేస్తున్నాం సార్. సో ఇది ఒక చాలా ప్రజలకి చాలా ఉపయోగపడే కార్యక్రమం. అలాగే జగనన్న ఆరోగ్య సురక్ష మనం చేసింది, తర్వాత సెకండ్ ఫేజ్ కంటిన్యూ చేస్తుంది. ఇది ఫార్మల్ గా లాంచ్ చేయడానికి జస్ట్ ఫార్మల్ లాంచ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
సో ఈ విధంగా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీకి సంబంధించి పెంచిన డబ్బులు ఈ రోజు నుంచి అమలయ్యే విధంగా చేశారు. అదేవిధంగా కార్డులు, దీనికి సంబంధించి కార్డులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. దీనికి సంబంధించి కార్డు అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రజెంట్ అయితే కొత్త కార్డులు అయితే ఈ విధంగా అయితే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీకి సంబంధించి కొత్త కార్డులు ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి అన్నమాట. కొత్త కార్డులు అనేవి ఇంకా చూసుకున్నట్లయితే ఈ విధంగా కార్డులు ఉన్నాయి. మొట్టమొదటిగా కార్డు అయితే ఆవిడకైతే పంపిణీ అయితే చేయడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ విధంగా కార్డులు అయితే పంపిణీ అయితే చేశారనమాట ప్రజెంటు.